జై జై భీమ్ బాబా జై జై భీమ్.
అసెంబ్లీ ఆవరణలో ఫోటోలు వీడియోలు బ్యాన్. చూడు ఎంత సభ లాబీల్లో హెచ్చరిక బోర్డుల ఏర్పాటు, గొంతు నొక్కే ప్రయత్నిస్తామని బీఆర్ఎస్ మండిపాటు. చూడు ఒకప్పుడు ఇప్పుడు కూడా జరిగిన నేపథ్యంలో అసెంబ్లీలో ఫోటోలు దిగినటువంటి అనేక మంది ఫోటోలు దిగుతారు. చాలామంది అసెంబ్లీలోకి వచ్చేది ఫోటోలు దిగి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అసెంబ్లీలో మేము ఉన్నాము, అసెంబ్లీకి వచ్చామని చెప్పుకోవడానికి చాలామంది కూడా బయట నుంచి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీ ఆవరణ ఆ ఫోటోలను వీడియోలు కూడా బ్యాన్ చేసేటువంటి సర్క్యులర్ కూడా జారీ చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాం మనం. తెలంగాణ శాసన ఆవరణలో ఫోటోలు వీడియోలు తీయడాన్ని బ్యాన్ చేశారు. ఈ మేరకు అసెంబ్లీ లాబీలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. తాము చేపట్టే ఆందోళనలో ఫోటోలు వీడియోలు బయటకు రాకుండా ప్రభుత్వం ఇలా చేస్తున్నదని, శాసనసభ లోపల వెలుపల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుందని బీఆర్ఎస్ మండిపడింది. ప్రజాపాలన అంటూ అప్రజాస్వామిక పాలన సాగిస్తుందని ఆరోపించిన నేపథ్యం మొట్టమొదటిసారి ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి పరిస్థితిలో కూడా ఇలాంటి పరిస్థితి రాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం కల సాకారమైన తర్వాత 10 సంవత్సరాలు కూడా పరిపాలించిన తర్వాత 11 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన నేపథ్యంలో ఉన్నటువంటి ఏరియాలు ఉందో ఆ ఏరియాలో కూడా వాళ్ళు హెచ్చరిక బోర్డులు పెట్టిండ్రు. అక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎక్కడ కూడా తీసుకోవడానికి కూడా వీలు లేదన్నటువంటి హెచ్చరికలు అయితే అసెంబ్లీ కమిటీ అయితే తీర్మానించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.